Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 17వ తేదీ 3వ నెల 2024లో జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పళ్ళ సైజ్ కానివ్వండి, పాలపళ్ళు కానివ్వండి, కిలార కోడెల రేట్లు అయితే ఏ విధంగా నడుస్తుంది మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. ముఖ్యంగా కనుక కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళలో ఉన్నాయా? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.30.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. సాగిన ఏనా దూడలు?
బండి గిండి పోతా ఉన్నా.
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఆదోనే.
ఆదోనే. ప్రజెంట్ లొకేషన్ ఆదోనే, పక్కన ఆదోనేనే. రైట్. మీ పేరు, నెంబర్ చెప్పండి.
99 51 53 10 18.
99 51 53 10 18. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. మంచిదానా, ఖచ్చితంగా చేయవాలి, ఖచ్చితంగా వెళ్దాం. వారం జోర్జారుగా సాగుతుంది. కిలారి దూడల రేట్లు, ఎద్దులు కానీ దూడలు కానీ. ఏనా రెండు జతలు ఒకరువేనా?
రెండు జతలు.
ఈ కాడ ఏం చెప్పినారు?
1.5.
1.5, 1,05,000, 1,05,000 గాను. ఇవి
15, 1.15.
1,15,000, 1,15,000 గాను. రెండు పాల పళ్ళని ఏనా పళ్ళు?
పాలపల్లె.
రెండు పాల పళ్ళ దూడలు. ఎక్కడి నుంచి వచ్చారా మీరు?
చిలకలడోన.
మన చిలకలదాని వ్యాసెస్లో, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా.
ముక్కరన్న.
మీ నెంబర్ చెప్పండి.
81 21 78 11 75.
81 21 78 11 Last 75. Right friends, అలానే ఇక్కడ కూడా ఏనా ఈ కాడి అది సింగిల్ మొత్తం ఇవేనా? ఈ కాడి ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
నాలుగు నాలుగు పళ్ళు.
ఈ రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళలో ఉన్నాయి. ఇది ఒకటి సింగిల్, ఇది నాలుగు పళ్ళతోనే ఉందా?
అది నాలుగు పళ్ళు.
ఒక్క నిమిషం. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఇది ఏం చెప్పిన సింగిల్ రేటు? 55,000, 55,000 గాను. ఆ కాడి 1.15, 1,15,000 కానీ చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్తూరు.
కొత్తూరు గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
83 28 14 80 63.
83 28 14 80 లాస్ట్ 63. ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే మంచి రద్దీ అయితే మరి పాల సైజు కానీ పాల పాలు కానీ ఇలాంటి కోడలు కిటకిటలాడుతుంది.
ఏ దూడు కాదు, ఏం ఏం ఎద్దా సీమ్ రేటు కదా.
అదే ఏమైనా పళ్ళు ఉందా?
ఒకటే రెండు వందలు.
కేవలం రెండు పళ్ళతో ఉంది ఫ్రెండ్స్. మధ్యలో కూడా దూడ. ఏం చెప్పినా దూడ రేటు?
60,000 చెప్పిన. 60,000.
60,000, 60,000 చెప్తున్నారు. సాగింది ఆ దూడ?
సాగేదా?
యా పక్క వస్తుంది?
రెండు పక్కలకు పోతుంది.
రెండు పక్కలు కట్టినారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కంపటి నుంచి.
మన కంపాడు వ్యాసెస్లు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
63 01 57 29 66.
63 01 57 29 లాస్ట్ 66. రైట్.
అదే అదే కనిపిస్తుంది కదా. రెడీ, జోరుదారు ఉండాలి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా హెవీ బిగ్ సైజులో మంచి సైజులతో కనిపిస్తున్నాయి దూడలు. అదే అది ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.70 చెప్పాను.
1.70 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు. సాగినాయనా దూడలు?
సాగిన.
సేద్య పండ్లకి భరోసా బాగుపోతున్నాయి.
సాగిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇది బిజాపురం మీద వచ్చినాం.
బీజాపురం సైడ్ దూడలు. మీ ప్రెజెంట్ లొకేషన్ ఎక్కడ?
మాది కల్దేకుంట, మంత్రాలయం దగ్గర.
కలేకుంట గ్రామం, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
రాగన్న.
నెంబర్ చెప్పండి నాకు.
9
9 7 0 4 5 8 33 లాస్ట్ 03.
4 5 8 33 03.
రైట్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు కదా, దూడలు వెనక భాగాలు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. పర్లేదు, మంచి సైజులతో ఉన్నాయి.
ఇలా తప్పుడు శోభ.
ఏ కానా తాగబ్బా, నువ్వు తాగే తాగు. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి?
ఇక్కడ 1.15 చెప్పాను.
1.15, 1,15,000 గాను. ఒకటి పాల పళ్ళు, ఒకటి రెండు పళ్ళు రాలిపోయింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చిలకలు.
చిలకల చెప్పండి మీరు. 76 75 94 57 లాస్ట్ 97. మీరేం చెప్పినారా కాడి?
1.30.
1.30, 1,30,000. ఇవేనా పళ్ళు?
పనులు వేసలేవు.
పళ్ళ పళ్ళ దూడలా?
పాల ఫోన్లే.
మంచి సైజుల కాడని చెప్పుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకలడోని.
సేమ్ లొకేషన్ వాసేస్తలే. మీ పేరు?
రాగన్న.
నెంబర్ చెప్పండి.
నెంబర్ లేదా?
నోటి లేదా? కానీ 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 దాంట్లో ఏముండదు. రైట్. లక్ష్మణనాన్న గారు బట్టే ఏనా మనమేనా కాడి?
మనవే.
ఏనా పళ్ళలో ఉన్నాయా?
లేదా పిక్ వేయలేదు.
పళ్ళ పళ్ళ దూడలా? మా కాడని చెప్పుకోవచ్చు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.26 చెప్తాను.
1.26, 1,26,000 చెప్తున్నారు. అట్లది ఏం లేదబ్బా, మనం తీసేనా తీయాలా? సాగినాయనా దూడలు?
సాగినాయి.
సాగినా.
సాగినాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
చిలకల నుంచి వచ్చినాం. 96 52 02 67 26.
96 52 02 67 లాస్ట్ 26. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం మరి పళ్ళ సైజు కానీ పాల పళ్ళ దూడలే ఎక్కువ ఉన్నాయి. మరి మంచి రద్దీతో కొనసాగుతుంది సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.